హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో UAN allotment and యాక్టివేషన్కి సంబంధించి లైవ్ ప్రాసెస్ అనేది తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా అర్థమైతే అవుతుంది. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మీ ప్లే స్టోర్ ఓపెన్ చేసినట్లయితే ఈ ప్లే స్టోర్లో మీకు ఉమాంగ్ UMANG Umang అని సెర్చ్ అయితే చేయండి. మీరు ఉమాంగ్ అనేది సెర్చ్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఈ ఉమాంగ్ యాప్ అనేది కనిపిస్తుంది. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేయడం వల్ల ఇక్కడ మీకు ఓపెన్ అని చూపిస్తుంది, మీకైతే ఇన్స్టాల్ అని చూపిస్తుంది. ఇన్ కేస్ ఎవరైనా ఉమాంగ్ యాప్ ఇన్స్టాల్ చేసుకోకపోతే మీకు ఈ ఆప్షన్ ద్వారా ఉమాంగ్ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఉమాంగ్ యాప్ ఓపెన్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు ఇక్కడ సెర్చ్ బార్లో UAN allotment and activation అని చెప్పేసి మీరైతే టైప్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ టైప్ చేసినట్లయితే UAN allotment and activation అనేసి ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. ఫ్రెష్గా అంటే కొత్తగా ఉమాంగ్ యాప్ డౌన్లోడ్ చేసిన వాళ్ళకైతే లాగిన్ అవ్వమని అడుగుతుంది. లాగిన్ విత్ ఓటీపీతో లాగిన్ అవ్వండి. లాగిన్ విత్ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు మీ యొక్క స్టేట్ గురించి అయితే అడుగుతుంది. ఈ మొబైల్ నెంబర్ స్టేట్ అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన వెంటనే మీకు వెరిఫై అవుతుంది. వెరిఫై అయిన తర్వాత మీరు అలాట్మెంట్ అండ్ యాక్టివేషన్కి సంబంధించి ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ డిస్ప్లేలో చూసినట్టుగా మీకు ఆధార్ నెంబర్ అదేవిధంగా మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని ఇక్కడ అడుగుతుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ అదేవిధంగా మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చెక్ బాక్స్ మీద టిక్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ మీకు ఓటీపీ ఎంటర్ చేసి ఆ చెక్ బాక్స్ మీద టిక్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా మనకి ఇక్కడ స్టార్ట్ స్కాన్ అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. ఇక్కడ స్టార్ట్ స్కాన్ దగ్గర క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఫ్రంట్ కెమెరా అనేది ఓపెన్ అవుతుంది. మీ యొక్క ఫేస్ని కెమెరా ఫోకస్ చేసినట్లయితే ఇక్కడ మీకు మీ కళ్ళు బ్లింక్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ అది స్కాన్ అయితే చేసుకుంటుంది. అక్కడ తీసుకుని మీ యొక్క డీటెయిల్స్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తాయి. Name, nationality, gender, date of birth, relation, ఇలా మీ యొక్క డీటెయిల్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. మీ డీటెయిల్స్ కనిపించిన తర్వాత ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు గ్రీన్ కలర్లో dear member, your UAN has been successfully generated and activated, the default password has been sent your registered mobile number అని చెప్పేసి మీకు ఇక్కడ పాస్వర్డ్ చేంజ్ చేసుకోమని చెప్పేసి ఇక్కడైతే మీకు ఇలా గ్రీన్ కలర్లో ఒక మెసేజ్ అయితే మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఒక విషయం మీరు గమనించండి. ఇక్కడ మీ మెసేజ్ వచ్చిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి అనేది టెక్స్ట్ మెసేజ్ అయితే వస్తుంది. టెక్స్ట్ మెసేజ్ కూడా మీకు డిస్ప్లే మీద చూపిస్తాను. ఈ విధంగా అయితే టెక్స్ట్ మెసేజ్ అయితే వస్తుంది. దాన్ని మీరు యూనిఫైడ్ పోర్టల్, యూనిఫైడ్ పోర్టల్ అంటే మీకు ఈపీఎఫ్కి సంబంధించిన వెబ్సైట్ అనమాట. వెబ్సైట్లో మెంబర్ పోర్టల్ ఉంటుంది. ఆ మెంబర్ పోర్టల్లోకి అక్కడ మీకు వచ్చిన మెసేజ్లో ఉన్న UAN number, అదేవిధంగా పాస్వర్డ్ని ఎంటర్ చేసినట్లయితే మీకు పాస్వర్డ్ రీసెట్ చేసుకోమని చెప్పేసి మీకు అక్కడ ఆప్షన్ వస్తుంది. ఆ విధంగా మీరు పాస్వర్డ్ని అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఈ UAN number అనేది మీ ఎంప్లాయర్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఆప్షన్ అనేది ఓన్లీ కొత్తగా ఎవరైతే జాబ్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే, ప్రీవియస్గా PF అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే అయితే ఇది వర్తించదు. ఎందుకంటే UAN numbers ఎలా టైప్ ఉంటాయి కాబట్టి వాళ్ళ గురించి అయితే ఈ ఆప్షన్ అయితే కాదు. ఓన్లీ న్యూగా ఎవరైనా కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యే వాళ్ళకి మాత్రమే ఈ UAN allotment and activation అనే ఆప్షన్ అయితే వర్క్ అవుతుంది. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అయ్యి ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన ఛానల్ కూడా ఉపయోగపడుతుంది. సో అందరూ కూడా ఖచ్చితంగా లైక్ అనేది చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.